Anantapuram జిల్లా తాడిపత్రిలో జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు చేపట్టింది. రాత్రే Tadipatri చేరుకున్న సిట్ టీం ఓం శాంతి నగర్లో పోలింగ్ రోజు రాళ్ల దాడి జరిగిన ప్రాంతాన్ని పరిశీలించింది. టీడీపీ నేత సూర్యముని ఇంటిపై రాళ్ల దాడి జరిగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించింది. ఆ తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి ఎదురుగా ఉన్న జూనియర్ కాలేజ్ గ్రౌండ్ను పరిశీలించారు సిట్ అధికారులు. పోలింగ్ రోజు ఆ మర్నాడు రాళ్ల దాడులు జరిగిన ప్రాంతాలను పరిశీలించిన సిట్ అధికారులు ఆ రెండు రోజులు టీడీపీ వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో Tadipatri పట్టణంలోకి ఎలా వచ్చారని స్థానిక పోలీసులను అడిగి తెలుసుకున్నారు. రైట్, అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు చేపట్టింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, సిట్ దర్యాప్తులో తేలిన అంశాలేంటి, డీటెయిల్స్ ఏంటి?
సరే, ప్రస్తుతం మనం Tadipatri పట్టణంలో ఉన్నాం. Tadipatri రూరల్ పోలీస్ స్టేషన్లో సిట్టు బృందం విచారణ కొనసాగిస్తుంది. ప్రస్తుతం చూడొచ్చు, Tadipatri rural grade station police స్టేషన్లో సిట్టు బృందం ఉంది. ఆ సిట్టు బృందం పూర్తి స్థాయి విచారణ నిర్వహిస్తుంది. నిన్న ఏదైతే ఉందో నిన్న రాత్రి చేరుకున్న సిట్టు బృందం ప్రధానంగా ఎక్కడ ఘర్షణలు జరిగాయో ఆ ఘర్షణ ప్రాంతానికి చేరుకున్నారు. ఓం శాంతి కమాన్ వద్ద, Tadipatri పట్టణంలోని ఓం శాంతి కమాన్ వద్ద గొడవలు ప్రారంభం. ఆ గొడవలు జరిగిన ప్రాంతాన్ని రాత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే టీడీపీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో టీడీపీ కార్యకర్త సూరముని ఇంటి వద్ద జరిగిన ఘర్షణకు సంబంధించి కూడా అక్కడ ఉన్న వారి గురించి అలా ఎవరెవరు ఉన్నారు కూడా ఆరా తీసిన పరిస్థితి. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఇటు కేతిరెడ్డి పెద్దారెడ్డి జూ జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మధ్య ఉన్న జూనియర్ కాలేజ్ మైదానమే ఇరు వర్గాలకు రాళ్ల దాడులకు పరస్పరం వేదిక అయిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఈ ఘటనలకు సంబంధించి దాదాపుగా ఏడు కేసులు నమోదు చేశారు. ఏడు కేసుల నమోదులో ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన తనయుడు, మరోవైపు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన తనయుడు కూడా నిందితులుగా చేర్చిన పరిస్థితి ఉంది. ఏడు కేసులకు సంబంధించి తాడిపత్రిలో జరిగిన ఘటనకు సంబంధించి ఏడు కేసులు నమోదు చేశారు. ఏడు కేసులకు సంబంధించి ఇప్పటి వరకు తొంభై ఒక్క మంది కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ ఇటు అనంతపురము అలాగే కడప సబ్ జైలుకు తరలించిన పరిస్థితి ఉంది. సిట్టు ఇవాళ ఉదయం నుంచి సంబంధిత ఎస్హెచ్ఓ ఎక్కడైతే కేసులు నమోదు చేశారో ఆ కేసులు నమోదు చేసిన ఆ ఎస్హెచ్ఓను పిలిపించి ప్రస్తుతం ఉన్న మన కెమెరామ్యాన్ ఏదైతే విజువల్లో చూపిస్తున్నారో ఆ స్టేషన్లో సీడీ ఫైల్స్ క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి కేసు ఆ ప్రతి కేసుకు సంబంధించి ఎవరు ఫిర్యాదు ఇచ్చారు, ఈ కేసులో ఎంతమంది నిందితులుగా చేర్చారు, ఈ కేసు సంబంధించిన సెక్షన్లు సరైనవా కావని కూడా క్షుణ్ణంగా ఏడు కేసులకు సంబంధించి సిట్టు బృందంలో ఎస్పీ అధికారి ఎవరైతే ఉన్నారో వల్లూరి శ్రీనివాసులు ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఆ ఎస్పీ కూడా ఇవాళ ఏదైతే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కొత్త ఎస్పీ గౌతమి శాలిని నియమించారో కొత్త ఎస్పీ కూడా ఇవాళ చార్జ్ తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు సిట్ బృందం తన నివేదిక తయారు చేసి మధ్యాహ్నం లోపల ఇవాళ సాయంకాలం లోపల ఉన్నతాధికారులకు అందజేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. Shravani.
Right Srinivas, thanks for the updates.